నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే తదియ తిథి నాడు ఉండ్రాళ్ల తద్దె అనే పేరుతో గౌరీదేవిని అర్చన చేయాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా గౌరీదేవిని అర్చన చేసి ఉండ్రాళ్ళు గౌరీదేవికి నివేదన చేసినట్లయితే వివాహం కాని వారికి త్వరగా వివాహం నిశ్చయమవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. భర్తకున్నటువంటి అపమృత్యు దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా గౌరీదేవికి ప్రియమైనటువంటి ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా మీ పూజా మందిరంలో పార్వతీ పరమేశ్వరుల చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ తర్వాత తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీ స్వరూపంగా భావిస్తూ ఆ పసుపు ముద్ద దగ్గర దీపారాధన చేయాలి. ఆ పసుపు ముద్దకి అక్షింతలతో, రకరకాల తెల్లటి పుష్పాలతో, పసుపు పచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని మనసులో స్మరించుకోవాలి. ముద్ద కర్పూరంతో హారతిచ్చి గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. కనీసం ఐదు ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించి ఉపవాసం ఉండి ఆ తర్వాత ఈ ఉండ్రాళ్ళు ప్రసాదంగా స్వీకరిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఐదు సంవత్సరాలు చేయాలి. ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వచ్చే ఉండ్రాళ్ళ తద్దె రోజు గౌరీదేవిని పూజించి గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించి ఆ తర్వాత పది మంది ముత్తైదువులను ఇంటికి పిలిచి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన సందర్భంగా ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వచ్చే ఉండ్రాళ్ళ తద్దె రోజు పది మంది ముత్తైదువులకు కూడా పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రంతో పాటు గౌరీదేవికి నివేదన చేసినటువంటి ఉండ్రాళ్ళు కొన్ని తాంబూలంలో ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే ఉండ్రాళ్ళ తద్దె వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల జీవితం మొత్తం కూడా గౌరీదేవి అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఉండ్రాళ్ళ తద్దె సందర్భంగా గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి గౌరీ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి గౌరీ గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి తన్నో గౌరీహి ప్రచోదయాత్. దీన్ని గౌరీ గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఉండ్రాళ్ళ తద్దె సందర్భంగా ఈ గౌరీ గాయత్రి మంత్రం చదువుకుంటే గౌరీదేవి విశేషమైన అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు. అలాగే ఉండ్రాళ్ళ తద్దె రోజు ఇంకొక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తారని కూడా కొన్ని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఆ వ్రతం పేరు వాకుడు గౌరీ వ్రతము లేదా బృహద్ గౌరీ వ్రతము. ఈ వాకుడు గౌరీ వ్రతము లేదా బృహద్ గౌరీ వ్రతం ఎలా చేయాలంటే, ఎక్కడైనా సరే ములగ చెట్టుని వేళ్లతో పాటు తెచ్చుకొని మీ పూజా మందిరంలో దాన్ని శుభ్రపరిచి ఏర్పాటు చేసుకోవాలి.
ఆ ములగ చెట్టు పక్కనే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కలశం పక్కనే గౌరీదేవి చిత్రపటము లేదా తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరీదేవిని పూజించాలి. అలా పూజించిన తర్వాత గౌరీదేవికి బూరెలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ముత్తైదవులను పిలిచి ఆ ముత్తైదవులకి చాటలలో బూరెలు కొన్ని గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించిన ఉంచి ఒక చాట పైన ఇంకొక చాట మూసి మూసి వాయనాలు ఇవ్వాలి. ఎప్పుడైనా సరే చాటలో ముత్తైదవులకు ఏదైనా వాయనం ఇస్తున్నప్పుడు దానిపైన ఇంకొక చాట మూసి ఉంచినట్లయితే దాన్ని మూసి వాయనం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఉండ్రాళ్ళ తద్దె సందర్భంగా గౌరీదేవికి ఉండ్రాళ్ళు నివేదన చేయటం, గౌరీదేవి అర్చన చేయటంతో పాటుగా ఈ ప్రత్యేకమైనటువంటి బృహత్ గౌరీ వ్రతం లేదా వాకుడు గౌరీ వ్రతం చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ములగ చెట్టుని వేళ్లతో పాటు తెచ్చి పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని కలశం పెట్టి ఆ తర్వాత బూరెలు నివేదన చేయండి. ఐదుగురు ముత్తైదవులను పిలిచి చాటల్లో బూరెలు ఉంచి ఒక చాట పైన ఇంకొక చాట ఉంచి మూసివాయనం ఇవ్వండి. దీనివల్ల గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా ఉండ్రాళ్ళ తద్దె సందర్భంగా దీపారాధన చేశాక గౌరీదేవి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవటానికి ఏ గౌరీ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి తన్నో గౌరీహి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. గౌరీదేవి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.